ఢిల్లీలో ఎన్నికల నగారా మోగింది. మూడు ప్రధాన రాజకీయ పార్టీల గుండెల్లో గుబులు ప్రారంభమైంది. గుండెల మీద పిడుగులు పడినట్టు ఫీల్ అవుతున్నాయి. ప్రధాన పార్టీలైన ఆప్, బీజేపీ, కాంగ్రెస్ పార్టీలకు ఎన్నికలు అగ్ని పరీక్షే. ముఖ్యంగా ఆప్, బీజేపీ పార్టీలు తమ ప్రజాభిమానాన్ని రుజువు చేసుకోవాల్సిన తరుణం ఆసన్నమైంది. ఢిల్లీలో ఫిబ్రవరి 5న ఎన్నికలు జరిగి ఫిబ్రవరి 8న ఫలితాలు వచ్చేస్తాయి. ఢిల్లీ దేశ రాజధాని కావటం, ఎన్నికల ఫలితాలు దేశ రాజకీయాల భవిష్యత్తును, ఆప్ పార్టీ రాజకీయ భవిష్యత్తును నిర్దేశించనున్నాయి. అన్నా హజారే అవినీతి వ్యతిరేక ఉద్యమం ఊతగా దేశ రాజకీయాల్లోకి ఎదిగి వచ్చిన కేజ్రీవాల్ స్వయంగా అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. మరోవంక నియంతృత్వ పోకడలను ప్రదర్శిస్తున్న బీజేపీ వైఖరిని ఢిల్లీ ప్రజలు నిరసిస్తున్నారు. కాంగ్రెస్ క్రమంగా బలహీనపడటం వల్ల పోటీ ప్రధానంగా ఆప్, బీజేపీల మధ్యనే ఉంటుంది. కాంగ్రెస్ అభిమానులు ఆప్కు ఓటు వేస్తే ఆప్ పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. అలా కాకుండా ఓడినా గెలిచినా తమ ఓట్లు కాంగ్రెస్ పార్టీకే వేయాలని కాంగ్రెస్ ఓటర్లు నిర్ణయించుకుంటే పరిస్థితి మారవచ్చు. 70 స్థానాలున్న ఢిల్లీ అసెంబ్లీలో ఆప్ తన ప్రభావాన్ని 2013 ఎన్నికల నుంచి చూపుతోంది. 2013లో 28 స్థానాలు గెలుచుకున్న ఆప్ 2015 నాటికి 67 స్థానాలకు ఎగబాకింది. 2020 నాటికి 62 స్థానాల్లో తన అధికారాన్ని సుస్థిరం చేసుకుంది. 1993 నుంచి 2008 వరకు పోటీ ప్రధానంగా బీజేపీ కాంగ్రెస్ల మధ్య ఉండేది. 1998 నుంచి కాంగ్రెస్కు 52 స్థానాలు, 1982లో కాంగ్రెస్కు 52 స్థానాలు ఉంటే 2003లో 47 స్థానాలు, 2008లో 43 స్థానాలు సంపాదించి 3 అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం సాధించిన కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు అసెంబ్లీలో ప్రాతినిధ్యం లేకుండా పోయింది. ఇదే పరిస్థితి 2025 ఎన్నికల్లో కూడా కొనసాగితే ఆశ్చర్యపోని అవసరం లేదు. 1993లో ఆఖరుసారిగా ఢిల్లీని పాలించిన బీజేపీ పరిస్థితి కూడా ప్రస్తుతం అంత సంతృప్తికరంగా లేదు. 2015లో బీజేపీ 3 స్థానాలు గెలుచుకుంటే 2020లో 8 స్థానాలు గెలుచుకుంది. 1993లో 49 స్థానాల నుంచి 2020 నాటికి 3 స్థానాలకు పరిమితం కావాల్సి వచ్చింది. బీజేపీ ఓట్ల శాతం 35 నుంచి 39% మధ్య ఊగిసలాడుతోంది. 2020 ఎన్నికల్లో ఆప్ ఓట్ల శాతం 53.6% ఎగబాగటం గమనార్హం. ఆ ప్రభుత్వాన్ని నరేంద్ర మోడీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం ఇబ్బందులు పాలు చేయటాన్ని ఢిల్లీ ప్రజలు అంగీకరించలేదు, నిజానికి వ్యతిరేకించారు. అందువల్లనే కేంద్ర ప్రభుత్వం వ్యూహం మార్చి కేజ్రీవాల్ను, ఆప్ ముఖ్యులను లిక్కర్ కుంభకోణం పేరుతో అప్రతిష్ట పాలు చేసింది. దానికి ఢిల్లీ ఓటర్లు ఎలా స్వీకరిస్తారో చూడాలి. ఢిల్లీ ప్రజల్లో తన ప్రతిష్ట ఏమాత్రం మసకబారలేదని నిరూపించుకోవాలంటే కేజ్రీవాల్ పార్టీ పెద్ద మెజారిటీలతో ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపొందాలి. తనపై ఆరోపణలు రాగానే ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి కేజ్రీవాల్ ఇటీవల రాజకీయాల్లో కొత్త ఒరవడి సృష్టించారు. లిక్కర్ కుంభకోణం బీజేపీ కక్ష సాధింపు వ్యూహంలో భాగమని ఢిల్లీ ప్రజలు పూర్తిగా విశ్వసించినా కొన్ని నెలల పాటు జైలులో ఉన్న కేజ్రీవాల్కు అవినీతి బురద ఎంతో కొంత అంటక మానదు. అలాగే 10 సంవత్సరాలుగా అధికారంలో ఉన్న ఆ ప్రభుత్వానికి కొంతమేర ఇన్కంబెన్సీ వ్యతిరేకత వచ్చి ఉండవచ్చు. ఈ రెండు అంశాల ప్రాతిపదికన బీజేపీ తన విజయావకాశాలను మదింపు చేసుకుంటున్నది. విద్యా, వైద్య రంగాలలో ఆ ప్రభుత్వం చేసిన మార్పులు ఢిల్లీ ఓటర్లను బాగా ఆకర్షించాయి. అయితే కొన్ని ప్రాంతాల్లో నీటి కొరత, ఢిల్లీ అంతటా వాయు కాలుష్యం ప్రజలను చీకాకు పరుస్తున్నాయి. పంజాబ్లో కూడా ఆప్ ప్రభుత్వమే ఉన్నందున వాయు కాలుష్యం తగ్గించడానికి ఆప్ చిత్తశుద్ధితో కృషి చేయటం లేదని కొందరి ఓటర్లలో అనుమానాలు గూడు కట్టుకున్నాయి. 2022 ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో ఆప్కు 42% ఓట్లు వస్తే బీజేపీకి 39% ఓట్లు వచ్చాయి. 2024 లోక్సభ ఎన్నికల్లో బీజేపీ పార్టీ అభ్యర్థులు ఆప్ కాంగ్రెస్ అభ్యర్థులను ఓడించగలిగారు. 2025 అసెంబ్లీ ఎన్నికల్లో ఆప్ కాంగ్రెస్ పార్టీలు విడివిడిగా పోటీ చేస్తున్నాయి. 2020 అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి కేవలం 4% ఓట్లు మాత్రమే వచ్చాయి. ఈ ఓట్లు 10 నుంచి 12% వరకు పెరిగితే ఢిల్లీని కైవసం చేసుకోవడానికి బీజేపీ పడే తాపత్రయం ఫలించవచ్చు. అయితే కాంగ్రెస్కు ఎలాగో విజయావకాశాలు లేవు కాబట్టి మైనారిటీలు, దళితులు ఎప్పటిలాగే ఆప్ను ఆశీర్వదిస్తే బీజేపీ ఆశలు గల్లంతవుతాయి. ఇది ఇలా ఉండగా కేజ్రీవాల్కు పోటీగా కాంగ్రెస్ పార్టీ షీలా దీక్షిత్ కుమారుడు సందీప్ దీక్షిత్ను నిలబెట్టడం ఆసక్తికర పరిణామం. అంటే భవిష్యత్తులో దేశ రాజకీయాలలో రాహుల్ గాంధీకి కేజ్రీవాల్ పోటీగా తయారవుతాడని, ఆల్టర్నేటివ్ ప్రత్యామ్నాయంగా తయారవుతాడన్న భయం కాంగ్రెస్ పార్టీలో బలంగా ఉంది. ఇప్పటికే మమతా బెనర్జీ పశ్చిమ బెంగాల్ నుంచి ఇండియా కూటమికి నాయకత్వం వహించడానికి ఆరాటపడుతున్నారు. అందువల్ల కేజ్రీవాల్ని ఓడించడానికి లేకపోతే కేజ్రీవాల్ పార్టీని దెబ్బతీయటానికి కాంగ్రెస్ కూడా వ్యూహాత్మకంగా ప్రయత్నిస్తే ఆశ్చర్యపోనవసరం లేదు. అయితే ఇక్కడ మనం ఒకటి గమనించుకోవచ్చు, కాంగ్రెస్ ఆపులు తెర ముందు తెర వెనుక కూడా కత్తులు దూసుకుంటున్నాయని ఈ పరిణామాలతో నమ్మవచ్చు.